ఈరోజు Simha Rashi Phalithalu. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో చంద్రుని యొక్క రవి యొక్క గ్రహచార విశేషము చేత మానసికమైనటువంటి యొక్క ఆనందం అనేది కలిగి ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఎటువంటి విభేదాలు లేకుండా ఆనందమైన జీవనం అనేది గడపగలరు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు టైలరింగ్, స్టేషనరీ ఇత్యాది యొక్క రంగముల వారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఈరోజు మంచి విషయం కాదు. కాబట్టి ఈరోజు ఆ యొక్క ఆలోచన మానుకోవడం అనేది మంచిది. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి వారు చేసేటువంటి యొక్క రంగాలలో ఏ రంగంలో ఉన్నా కానీ, ఏ వృత్తిలో ఉన్నా కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది వారు గడపగలరు. శుభం భూయాత్.